ఇంతటితో అయిపోయి మిగతా ఇప్పుడు వచ్చే వరకు ఆయన వెయిట్ చేసి పెంచకుండా చూడండి.
అంతే, అందుకే మరి కామ్గా ఉన్నారేమో కూడా అనుకోవచ్చు కదా.
ఇప్పుడు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు.
ఇప్పుడు Balakrishna గారు కూడా Chiranjeevi గారి కోసం వెయిట్ చేస్తున్నారేమో, సో ఇలా కాదు ఇది అని చెప్పడానికి మాట్లాడవచ్చు.
ఆయన కూడా కలిసి కలిసి మాట్లాడచ్చు, వాళ్ళిద్దరు కలిసి మాట్లాడితే ఒకసారి అసలు ఇలాంటివి ఏమి ఉండదు ఇక. కాబట్టి అది జరగచ్చు, జరిగే అవకాశం కూడా ఉంది.
ఈవెన్ పవన్ కళ్యాణ్ గారికి తగ్గి ఆయన అసెంబ్లీకి వెళ్ళినా కూడా Balakrishna గారు పవన్ కళ్యాణ్ మాట్లాడుకున్నా కూడా ఇష్యూ సాల్వ్ అయిపోద్ది.
అవును,
అంత ఇంత ఇది ఇంత వైరల్ కూడా అవ్వదు.
అవ్వదు.
అసలు ఏంటి అనేది ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు, ఆయన ఏమన్నాడు అనేది వాళ్ళిద్దరు ఒకసారి మన ఒక వ్యక్తులు అనేది మా కలిసి మాట్లాడుకుంటే ఎంతటి ఇదైనా తగ్గిపోద్దండి. ఆవేశాలు అన్నీ తగ్గుతాయి, అన్నీ తగ్గుతాయి, అసలు ఏ ఎలాంటి సమస్య ఉండదు. ఇక రెండు మూడో వ్యక్తికి మనం అవకాశం ఇచ్చి ఇవ్వ ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు,
ఆ అవకాశం తీసుకునే వాళ్ళని వీళ్ళు కూడా దూరంగా
దూరంగా పెట్టడం అంతే
అంటే ఇదంతా ఏంటి సార్, కమ్యూనికేషన్ గ్యాప్ అనుకోవచ్చా?
పెట్టాలి.
ఇదంతా జరిగినటువంటిది
మిస్కమ్యూనికేషన్
యా మిస్ అన్నిటికి నూరు శాతం మిస్కమ్యూనికేషన్ అండి,
మిస్కమ్యూనికేషన్. ఇవ్వద్దు కానీ ఒకటి ఇచ్చేసాం, అయిపోయింది అది, వాళ్ళు తీసేసుకున్నారు దాన్ని, దాన్ని హైలైట్ చేస్తున్నారు.
అయిపోయింది.
హండ్రెడ్ పర్సెంట్ అది హైలైట్ చేస్తున్నారు. సో ఆ అవకాశం ఇటు Chiranjeevi గారి అభిమానులు కానీ Balakrishna గారి అభిమానులు కానీ జగన్ అనుకో వాళ్ళకి ఇవ్వకూడదు. అంటే ycp వాళ్ళకి ఆ అవకాశం, ycp సోషల్ మీడియా వాళ్ళకి కానీ ఎవరికైనా మా అవకాశం ఇవ్వకూడదు అనేదే.
ఎందుకంటే కూటమి మైత్రిని దెబ్బతీయాలని ప్రయత్నాలు బాగా జరుగుతున్నాయి కాబట్టి అది అది అలాంటి ప్రయత్నాలకి మనం అందులో అడ్డుకట్ట వేయాలి సార్.
హండ్రెడ్ పర్సెంట్ సార్, ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా అని చూస్తున్నారు వాళ్ళు.
మిగతా మనం అందరం కలిసి.
రైట్. మీరు సార్ అయితే ఏంటి ఎట్లా ఉంది మరి, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, ఏమైనా ఆలోచనలు చేస్తున్నారా, అట్లా ఉందా?
అసలు ఏం లేదు సార్. ఇక్కడ ఒకటి రెండు ఇది కూడా Chiranjeevi గారి అభిమానుల్లో ycp వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు. జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ ఉండదు. ఈ ycp లో ఉన్న Chiranjeevi గారి అభిమానులు కొంతమంది వాంటెడ్ అంటే వాళ్ళ నాయకులు కూడా వాళ్ళ మీద ప్రెషర్ చేస్తారు కదా, దానివల్ల ఏదో నాగేంద్ర గారికి లాంటి వాళ్ళకి ఆయన పెద్ద కాబట్టి వాళ్ళు ఎక్కువ మేము మీకు సపోర్ట్ చేస్తాము మరి మాకు అని అడగొచ్చు. ఆయన కూడా ఆయన చెప్పిన దాంట్లో ఇది అసలు టోటల్ మిస్కమ్యూనికేషన్. Balakrishna గారు అనేది వెరీ క్లియర్గా ఆ నలుగురిలో ఏ ఒక్కరు దాంట్లో అడగలేదు, బతిమలా గట్టిగా అడగలేదు. ఎందుకంటే సైకో మెంటాలిటీ అది. ఇప్పుడు Chiranjeevi గారు కూడా ఎందుకు అంత తగ్గి దండం పెట్టారు? సైకోకి ముందర ఒక పది మంచి గాజు బౌల్స్ ఉన్నాయి, ఒకటి ప్రజావేదికను పగలగొట్టాడు, రెండు పోలవరాన్ని నాశనం చేశాడు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అనేది గవర్నమెంట్ అది కాదు, ఇది ఒక ప్రైవేట్. ప్రతి ఒక్కళ్ళు ఒక వేల మంది బతుకుతుంటారు దీని మీద ఆధారపడి. వీళ్ళందరి జీవితాలు ఎక్కడ నాశనం అయిపోతాయని ఆయన తగ్గాడు ఆ రోజు, అందరికీ తెలిసింది అది. పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట అన్నాడు. సో
ఏ హండ్రెడ్ పర్సెంట్ అండి. క్రాంతి గారు చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీ అనేది ఒక గాజు మేడ అండి. దాని మీదకి ఎవరు ఏ చిన్న రాయి విసిరినా పగిలిపోద్ది అది.
అవును,
సో ఈ అద్దాల మేడను జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. మన సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల మధ్య ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసుకుంటారు. దాంట్లోకి మూడో వాళ్ళు ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు అసలు.
అవును. కానీ ఇప్పుడు సమాజంలో సార్ ఎక్కడ ఏం జరిగినా ఈ గాజు మేడ పైన రాయడానికే చూస్తారు, ఆ
యా ప్రతి చూస్తారు.
అందుకని అందుకనే కదా వీళ్ళు పేజ్ త్రీ
సంబంధం లేకపోయినా సరే అలాంటి
దయచేసి అందుకనే Chiranjeevi గారు వచ్చే వరకు వెయిట్ చేయండి అందరూ.
అందుకనే కదా వీళ్ళు పేజ్ త్రీ ఆర్టిస్టులు అయ్యారు.
ఆయన వచ్చే వరకు వెయిట్ చేస్తే.
అది అది
పేజ్ త్రీ అనేది వీళ్ళకి మాత్రమే స్పెషల్గా ఉంటుంది.
ఏమైనా ఉందా సార్ ఆలోచన ఏమైనా ఉందా?
అసలు ఏం లేదండి అసలు.
అంటే నేను అనేది మళ్ళీ Balakrishna గారు దీనికి సంబంధించి స్పందించడము అట్లాంటి ఏమైనా ఆలోచనలు ఏంటని?
అది Chiranjeevi గారు వాళ్ళిద్దరు మాట్లాడుకుని ఉంటారు ఈ పాటికి, మనం అంత కరెక్ట్గా చెప్పలేము కదండి. ఇది అసలు అసలు మేమైతే ఇష్యూగానే ఫీల్ అవ్వలేదు. అసలు ఇది మాట్లాడింది సైకో జగన్ గారి గురించి, అసలు Chiranjeevi గారి గురించే కాదు. అనవసరంగా దీన్ని వాళ్ళకి వాళ్ళకి ఫేస్ వాల్యూ లేదు కాబట్టి ఈయన్ని తీసుకుని వచ్చి ముందర పెట్టుకుంటున్నారు.
అంటే సభలో లేని వ్యక్తి Chiranjeevi గారు అన్నప్పటికీ కూడా మరి ఆ సందర్భాన్ని మాట్లాడాలంటే ఆ పేరు వస్తుంది కదా, ఎట్లాగో పేరు వస్తుంది.
కామినేని గారు ఆ పేరు ఎత్తారు కాబట్టి ఆ పేరు నుంచి కంటిన్యూ చేస్తా వచ్చి అక్కడికి వెళ్ళి నలుగురిలో ఏ ఒక్కరిలో అన్నారు, చాలా క్లియర్గా చెప్పారు. దానికి అసలు ఇష్యూవే లేదు. వాళ్ళు వాంటెడ్లీ క్రియేట్ చేసుకోగలుగుతున్నారు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఫేస్ వాల్యూ లేదు, వాళ్ళకి ఏదో ఒకటి కావాలి.